హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఉల్లి పెసరట్టుని ఎలా చేసుకోవాలో చూద్దాం. హెల్తీగా టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెసిపీ ట్రై చేయాలనుకున్నప్పుడు పెసరట్టుని ఇలా చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. హోటల్లో కంటే మనం ఇంట్లోనే చాలా టేస్టీగా హెల్తీగా ఇలా పెసరట్టుని చేసుకోవచ్చు. మరి ఈ ఉల్లి పెసరట్టుని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి పెసర్లని తీసుకోండి. నేను వన్ కప్ పెసర్లని తీసుకున్నాను. వన్ కప్ పెసర్లకి హాఫ్ కప్ రైస్ని తీసుకోండి. రైస్ని ఏ రైస్ అయినా తీసుకోవచ్చు, నార్మల్వి అయినా రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు. అందులోకే వన్ టీ స్పూన్ మెంతులని వేసుకోండి. ఆ తర్వాత వాటర్ని పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్గా వాటర్ని యాడ్ చేసుకొని ఆరు నుంచి ఏడు గంటల వరకు నానబెట్టండి. నేను ఓవర్ నైట్ నానబెట్టేశాను. పెసర్లు బాగా నానిన తర్వాత వాటర్ అన్నీ వంపేసి మళ్ళీ ఒకసారి ఫ్రెష్గా వాటర్ని పోసుకొని ఒకసారి కడగండి. ఆ తర్వాత వాటర్ని వంపేసి పెసర్లని బియ్యంని మిక్సీ జార్లోకి తీసుకోండి. అందులోకే మీరు తినే కారానికి తగినంతగా పచ్చిమిర్చీలని వేసుకోండి. కొంచెం అల్లం ముక్కని వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకోండి. ఇవన్నీ గ్రైండ్ చేసినప్పుడు వేసుకుంటే పెసరట్టు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత సరిపడా వాటర్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా మొత్తం పిండిని గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. మూత పెట్టేసి ఫైవ్ టు సిక్స్ అవర్స్ తర్వాత పెసరట్లను వేసుకోండి. లేదా వెంటనే కూడా ఒక టెన్ మినిట్స్ తర్వాత కూడా గ్రైండ్ చేశాక వేసుకోవచ్చు. పెసరట్టు వేసుకునే ముందు పిండి కన్సిస్టెన్సీని కొన్ని కొన్నిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మరీ లూజ్గా కాకుండా థిక్గా కాకుండా నార్మల్ కన్సిస్టెన్సీలో కలుపుకొని పెట్టుకోండి. ఆ తర్వాత టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసుకోండి. ఉల్లిపాయల్ని సన్నగా తరిగి ఇందులో వేసుకోండి. ఉల్లిపాయల్ని పెసరట్టు వేశాక పైన కూడా వేసుకోవచ్చు. ఇలా పిండిలో కూడా కలిపి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత దోశ ప్యాన్ని పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఒక గరిట నిండుగా పిండిని తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని పెసరట్టు వేసిన తర్వాత వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోండి, లేదా నెయ్యినైనా వేసుకోవచ్చు. తర్వాత హై ఫ్లేమ్లోనే పెసరట్టుని కాలనివ్వండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాలిన తర్వాత సర్వ్ చేసుకోండి. పెసరట్టు క్రిస్పీగా కావాలనుకుంటే రెండో వైపు టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాలిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి.
ఆ తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టేసి మళ్ళీ ఇంకో పెసరట్టుని వేసుకోండి. సేమ్ పిండిని తీసుకొని ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ వేసుకొని హై ఫ్లేమ్లోనే బాగా కాలనివ్వండి. ఇలా రెండు వైపులా బాగా కాలితే పెసరట్టు క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా మిగిలిన పిండితో హై ఫ్లేమ్లోనే పెసరట్లన్నీ వేసుకోండి. ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని ఇలా ముందే పిండిలో వేసుకోకుండా పెసరట్టు వేసిన తర్వాత పైన కూడా వేసుకోవచ్చు. అలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరట్టు పిండిని టూ త్రీ డేస్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడైనా ఇలా చేసుకొని తినొచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీ అయినా హెల్తీ అయినా పెసరట్టుని ఇలా చేసుకొని తినేయొచ్చు. పల్లి చట్నీతో అయినా అల్లం పచ్చడితో అయినా పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సింపుల్గా హెల్తీ అండ్ టేస్టీగా ఉండే రెసిపీ ట్రై చేయాలనుకున్నప్పుడు ఈ పెసరట్టుని ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు ట్రై చేశాక నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి హెల్తీ రెసిపీస్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.